తులసీ దళాలతో తులతూ చూద్దామంటే నీ రుక్మిణి నేను కాదురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా. నీ రుక్మిణి నేను కాదురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా. యమునా తీరమందు రాస క్రీడలాడంగా ఆ రాధమ్మను నేను కాదురా కృష్ణయ్య, అంత ప్రేమ నాకు లేదురా. ఆ రాధమ్మను నేను కాదురా కృష్ణయ్య, అంత ప్రేమ నాకు లేదురా. నా హృదయమే నీకు కోవెలగా చేశాను, నా హృదయమే నీకు కోవెలగా చేశాను. మీరాను నేను కాదురా కృష్ణయ్య, అంత శ్రద్ధ నాకు లేదురా. ఆ మీరాను నేను కాదురా కృష్ణయ్య, అంత శ్రద్ధ నాకు లేదురా. వెన్న మీ గడలతోను గోరు ముద్ద తినిపించా, వెన్న మీ గడలతోను గోరు ముద్ద తినిపించా. యశోదను నేను కాదురా కృష్ణయ్య, అంత నోము నోచలేదురా. ఆ యశోదను నేను కాదురా కృష్ణయ్య, అంత నోము నోచలేనురా. సంసారమే వదలి సంకీర్తన చేయుటకు, సంసారమే వదిలి సంకీర్తన చేయుటకు త్యాగయ్యను నేను కాదురా కృష్ణయ్య, చరణాగతి నాకు లేదురా. ఆ త్యాగయ్యను నేను కాదురా కృష్ణయ్య, చరణాగతి నాకు లేదురా. సంసార సంద్రాన సంతృప్తిగా నలిగాను, సంసార సంద్రాన సంతృప్తిగా నలిగాను. ప్రేమనే తెట్టు వేయరా కృష్ణయ్య, ఒడ్డు చేర్చి నన్ను బ్రోవరా. ప్రేమనే తెట్టు వేయరా కృష్ణయ్య, ఒడ్డు చేర్చి నన్ను బ్రోవరా.